పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. పంతంగి వెంకటేశ్వర్లు గారు, తెలంగాణ రాష్ట్ర స్థాయి రజకసేన వ్యవస్థాపక అధ్యక్షులు. సార్ చెప్పండి, రజకసేన కార్యకలాపాలు ఏంటి, బీసీ గణన రిజర్వేషన్స్ ఏంటి, మీ అభిప్రాయాలు చెప్పండి.
నమస్కారం అండి. రాష్ట్రంలో ఇప్పుడు పెద్ద ఎత్తున బీసీల మీద చర్చ నడుస్తుంది. ఇది శుభ పరిణామం, మేము ఆహ్వానిస్తున్నాం. రాష్ట్రంలో ఇప్పుడు పెద్ద ఎత్తున బీసీల మీద చర్చ నడుస్తుంది. ఇది చాలా శుభ పరిణామం, దీన్ని మేము ఆహ్వానిస్తున్నాం. రాష్ట్ర రజకసేన అధ్యక్షులుగా, ఒక బీసీ నాయకుడిగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ప్రక్రియని మేము ఆహ్వానిస్తున్నాం. అయితే దాంట్లో నిబద్ధత కలిగిన చిత్తశుద్ధితో వ్యవహారాలను చక్కబెట్టవలసిందిగా ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే చాలామంది తమ రాజకీయ అవసరాలు కావచ్చు, ఈ బీసీ గణనీయంగా ఉన్న ఓట్లని రాబట్టుకోవటం కోసం ప్రక్రియకే కాకుండా వీరి నాయకత్వంలో అయినా బీసీలకి పూర్తి న్యాయం. నేను ఎందుకు ఈ విధంగా అంటానంటే, చాలా సంవత్సరాల నుంచి అందరూ చెప్తున్నమాట, బడుగులకి రాజ్యాధికారం కావాలా, బీసీలకి చట్టసభల్లో ఎక్కువ సీట్లు కావాలా, వాళ్ళని రాజ్యాధికారంలో పాలుపంచుకోవాలని చెప్పే నాయకులు మా నాయకులు చెప్తుంటారు. అట్లనే ఇతర కులాల నాయకులు కూడా అందరూ చెప్పి అన్ని పార్టీలు అన్ని రాజకీయ నాయకులు అధికారంలోకి వస్తున్నారు తప్ప చేతల్లో ఏది చూపించట్లేదు. ముఖ్యంగా బీసీలలో కొన్ని కులాల వరకు ఆర్థికంగా అభివృద్ధి చెందిన కులాలే లబ్ధి పొందుతున్నాయి. ముఖ్యంగా బాగా మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఈ రాష్ట్రంలో ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. అందుట్లో వీళ్ళు గణనీయంగా ఉన్నారు. వీళ్ళకి ఆర్థిక పరంగానే, సాంఘిక పరంగా, రాజకీయ పరంగా కూడా పూర్తి స్థాయిలో వెనకబడి ఉన్నారు. దానికోసమే గత సంఘాలు ఉన్నా సరే మేము ఇంకా చైతన్యవంతమైన రాజకీయాలు చేయాలని, వాళ్ళని ఆర్థిక పురిపుష్టిగా, రాజకీయంగా, సామాజికంగా వాళ్ళ భద్రత కల్పించాలన్న ముఖ్య ఉద్దేశంతో గత 6 నెలల క్రితం మేము రజకసేన కార్యక్రమాలని పెంపొందించడం జరిగింది. ఈ కొద్ది కాలంలో మేము రాజకీయంగా కానీ, ఇటువైపు నా ఇంట్లో శుభకార్యాల దృష్ట్యా కొంత స్తబ్దత ఉన్నా సరే పూర్తి స్థాయిలో ఏప్రిల్ నుంచి ఈ కార్యక్రమం విస్తృతంగా ప్రజల్లో మన రజక సభ్యుల్లోకి తీసుకుపోవాలని ఆకాంక్షిస్తూ ఇప్పటివరకు మా కమిటీలో ముందుగా ఉన్నారు. మిగతా యుగ పూర్తి చేసి ఏప్రిల్ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రజకసేన ఒక రాజకీయ పార్టీ ఎలా అయితే నడుపుతామో అలా రజకసేన నడపాలన్నది మాకు ముఖ్య ఉద్దేశం. దీన్ని ఎందుకు తీసుకున్నామంటే ఈ రజకసేనని పూర్తి స్థాయిలో ముందు రాజకీయ భద్రత, ఏదైతే రాజకీయంగా చైతన్యవంతం అవుతామో, ఆర్థికంగా బలపడుతున్నప్పుడే మనం అన్నింటిలోనూ ముందు రంగాల్లో ఉంటామన్నది మాకు ఏకైక లక్ష్యం. సరే, మిగతా వాళ్ళతో మాకు కొన్నిటి భేదాభిప్రాయాలు ఉన్నా సరే అవన్నీ దాటుకొని ముందుకు పోవాలన్నదే మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఇకపోతే రాష్ట్రంలో బీసీ గణన నడిచారు, నడిపించారు, సాధ్యమైంది అనుకుంటున్నాం. సార్, సాధ్యం వరకు చేసినా సరే ఇంకా సంతృప్తికరంగా లేదన్నది నా అభిప్రాయం, నా వ్యక్తిగత అభిప్రాయం. నేను కాంగ్రెస్ పార్టీ లీడర్గా ఉన్నా సరే వ్యక్తిగతంగా నా సంఘానికి, నా కులానికి, నా సామాజిక వర్గాన్ని, ఇట్లానే బడుగు బలహీన వర్గాలకి పూర్తి స్థాయి న్యాయం జరగాలి. అది ఓన్లీ కాంగ్రెస్ పార్టీలో సాధ్యమవుతుంది. అయినా సరే ఇంకా చిత్తశుద్ధితో పూర్తి యొక్క నిబద్ధతతో రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం చేస్తారని ఆకాంక్షిస్తూ, బీసీలకు అందరికీ సరే కోర్టులో ఏం చెప్పినా మిగతా ఏ చట్టాలు ఏమున్నా సరే, స్థానిక సంస్థలు అనుకోండి, మిగతా వాటిలో ఏదైనా సరే మాకు చట్టపరంగా రావాల్సిన అన్ని అవకాశాలు ఉద్యోగ, వ్యాపార, మిగతా నియామకాల్లో కానీ, రాజకీయం కానీ, ఆర్థిక పరంగా అయినా మాకు పూర్తి రిజర్వేషన్ ప్రకారం మేము 85% ఎస్సీ, ఎస్టీ, బీసీలు కలిపి ఉన్నాం. మా బీసీలు 50% ఉన్నారు. 50% రిజర్వేషన్లో కనీసం 45, 47% అయినా వీళ్ళకి రిజర్వేషన్ కల్పించి రాజకీయంగా ఒక చరిత్ర సృష్టించవలసిందిగా ఈ సందర్భంగా నేను రేవంత్ రెడ్డి గారికి మనఃపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే చరిత్రలో నిలబడిన నాయకులు చాలామంది ఉంటారు, నాయకులు గుర్తుపెట్టుకోరు, వారు చేసిన పనులే గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి బీసీల ఆరాధ్య దైవంగా నిలబడవలసిందిగా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ, రాజకీయ అవసరాల దృష్ట్యా అనుకోండి, మిగతా దృష్ట్యా అనుకోండి, ఓట్ల పరంగా చూడకుండా వాళ్ళకి చట్టబద్ధమైన వ్యవహారాన్ని సాధించవలసిందిగా రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటూ, అట్లనే ఎస్సీలో కూడా రిజర్వేషన్ని ABCD వర్గీకరణ చేశారు. ఆ వర్గీకరణ కూడా చట్టబద్ధంగా మాకేదైనా తూతూ మంత్రం కాకుండా నేను ఏ నాయకులైనా ఏ పార్టీలైనా కోరుకునేది ఏంటంటే పూర్తి స్థాయిలో ఒక క్రమబద్ధంగా చట్టబద్ధంగా మాకు రావాల్సిన వాటాని మాకు ఇవ్వవలసిందిగా అది ఎస్సీ, ఎస్టీ, బీసీల తరపున రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఈ రాష్ట్ర మన మంత్రివర్గాన్ని కోరుతున్నా. మీకు మేము అండగా ఉంటాం, మీరు మాకు కావాల్సినవి అన్నీ చేయండి, మీరు చరిత్రలో నిలిచిపోతారు, పార్టీలు అధికారంలోకి వస్తాయి పోతాయి, నాయకులు ఉంటారు పోతారు, మీరు చేసిన పనులే చరిత్రలో మిగిలిపోతాయని ఈ సందర్భంగా కోరుతూ మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. Thank you.